ఈ వీడియో ముఖ్యంగా హైదరాబాద్లో నడిపించే ఆటో డ్రైవర్ల కన్నా. మొన్న కూకట్పల్లి స్పెషల్ డ్రైవ్ పెట్టి డిస్టిక్ బండ్లు పట్టిర్రు కదా, ఒక 30-40 బండ్లు పట్టిర్రు. మళ్ళీ ఈ రోజు కూడా సేమ్ అబీస్పేటలో స్పెషల్ డ్రైవ్ పెట్టి 60 నుంచి 70 బండ్లు పట్టిర్రంట. అందులో మా ఫ్రెండ్ ఒక బండి పట్టిర్రన్న. మా ఫ్రెండ్ బండి పడితే ఒక స్లిప్ ఇచ్చిర్రు. స్లిప్ చూడండి, మీకు స్క్రీన్లో పెడతాను. ఆ స్లిప్ తీసుకెళ్ళి ఆర్టీఓలో ఎంత ఫైన్ వస్తుందన్న తెలీదు, ఆర్టీఓ వాళ్ళు వేస్తారంట. ఆ ఆర్టీఓ ఫైన్ కట్టేసి స్లిప్ తీసుకొస్తే అప్పుడు బండి వదులుతారంట. కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్న, ఆటో డ్రైవర్లు అందరికీ చెప్తున్నా. నంబర్ ప్లేట్లు అన్నీ కరెక్ట్గా పెట్టుకోండి. సైడ్ నెంబర్ ప్లేట్లు, ఇన్సూరెన్సు, పొల్యూషను, ఫిట్నెస్ అన్నీ కరెక్ట్గా ఉంటే మనకు ఫైన్ కొంచెం తక్కువ పడుతుంది అన్న. లేదంటే ఆటో చేతికి బండి ఇట్లనే వెళ్ళింది అనుకో, ఏం లేకుండా ఇంకా పులికి జింక దొరికినట్టే, ఎంత వేసేది తెలియదు. అంత అంత ఫైన్లు అంటే మనం కట్టలేము. అందుకనే కొంచెం ముందే జాగ్రత్తగా అన్ని పేపర్లు క్లియర్గా పెట్టుకున్నాం అనుకో, మనకు ఫైన్ కొంచెం తక్కువ పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లు నడుస్తున్నాయట, అందుకనే బండ్లను ఆపుతుర్రు. కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్న, ఏమన్నా లేకపోతే చేపించుకోండి.